Hello all, welcome back to our channel Aha Aishu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ రోజు మార్నింగ్ వ్లాగ్ అండి, పూజా వ్లాగ్. శ్రావణం స్టార్ట్ అయింది కదా, ఈ రోజు శ్రావణం శుక్రవారం కాబట్టి మార్నింగే లేచి పూజ చేసుకున్నాను. నేను ఎప్పటి నుండో బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ అసలు కుదరలేదు. కానీ ఈ శ్రావణం మొత్తం నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అని అనుకున్నాను. అందుకే ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచాను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలంటే మనం ముందు రోజే కొన్ని పనులు చేసుకోవాలి. నేను ముందు రోజే అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. దేవుని రూము, మంగళారతులు అన్ని కూడా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. మనం ఈ రోజు మార్నింగ్ లేచి అవన్నీ పనులు చేసుకోవాలంటే కుదరదు. బ్రహ్మ ముహూర్తంలోనే దీపం ముట్టియాలి అంటే మాత్రం మనం ముందు రోజే అన్ని రెడీ చేసుకొని పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయ్యి గడపకి పూజ చేసుకొని తర్వాత దీపం పెట్టుకున్నామంటే మనం అనుకున్న టైంకి పూజ చేసుకోగలుగుతాము. నేను ఈ శ్రావణ మాసం మొత్తము ఎర్లీ మార్నింగ్ కనకధార స్తోత్రము, ఈవినింగ్ ఏమో లలిత సహస్రనామాలు చదవాలనుకున్నాను. మనం ఎర్లీ మార్నింగ్ చేసుకునే పూజకి 9కి 10కి అలా ఆ టైంలో చేసుకునే పూజకి చాలా తేడా ఉంటుందని. మనం ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా, అసలు ఎవరు ఉండరు, ఎవరు ఇంకా నిద్రలేవరు కాబట్టి మనమే మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంటి ముందు ముగ్గు వేసుకున్న తర్వాత రాగి చెంబు పెట్టుకోవడానికి ఈశాన్య మూల వైపు కూడా పసుపు రాసి ముగ్గు వేసుకున్నాను. రాగి చెంబుని ఏ విధంగా పెట్టుకోవాలంటే మనం ముందుగా రాగి చెంబుని మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకొని రాగి చెంబు చుట్టూ పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. రాగి చెంబును పెట్టుకోవడానికి కింద ఒక ప్లేట్ లో ఒక గ్లాస్ బియ్యం పోసుకొని 3 సార్లు పసుపు కుంకుమను శ్రీమాత్రే నమః అంటూ వేసుకొని దానిపైన రాగి చెంబును పెట్టుకొని ఆ రాగి చెంబులో మంచి నీటిని రాగి చెంబు నిండా పోసుకోవాలి. రాగి చెంబు నిండా పోసుకున్న తర్వాత అందులో పసుపు కుంకుమ అక్షంతలను కూడా 3 సార్లు శ్రీమాత్రే నమః అనుకుంటూ పోసి మన ఆ ప్లేట్ చుట్టూ కూడా కుంకుమ పసుపులను పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ రాగి చెంబులో ఒక 1 రూపీ కాయిన్ ని వేసుకొని చెంబు పైన మంచిగా పూలతోని అలంకరించుకోవాలి. అసలు ఈ రాగి చెంబు ఎందుకు పెట్టుకోవాలి? రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం అని అంటారు. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచడం చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నెక్స్ట్ డే ఆ రాగి చెంబులోని నీటిని ఏం చేయాలంటే వాటిని తులసి కోటలో పోసి మళ్ళీ ఆ రాగి చెంబుని శుభ్రంగా కడిగి మళ్ళీ నీటితో నింపి పూజ గదిలో పెట్టుకోవాలి. అదే రాగి చెంబును మనం గడప పక్కన పెడితే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు అని చెప్తూ ఉంటారు. నేను రాగి చెంబుతో పాటు గడప ముందు నిమ్మకాయలను పెట్టుకున్నాను. నిమ్మకాయలని మధ్యకి కట్ చేసి ఒక నిమ్మకాయని పూర్తిగా పసుపుతోని మరొక నిమ్మకాయని పూర్తిగా కుంకుమతోని అద్ది ఆ 2 నిమ్మకాయలను 2 ప్రమిదలలో కొంచెం దొడ్డుప్పు వేసి ఆ దొడ్డుప్పుని సమానంగా పరిచి రెండు నిమ్మకాయలను ఒక్కొక్క ప్రమిదలో పెట్టి ఆ రెండు ప్రమిదలను గడపకి రెండు వైపులా పెట్టుకోవాలి. ఇలా శుక్రవారం మరియు మంగళవారం పెట్టుకోవడం వలన మన ఇంట్లో ఉన్న నెగటివిటీ అనేది పోతుంది. అంతేకాకుండా నేను గడప ముందు రెండు దీపాలను కూడా వెలిగించి ముందుగా గడప పూజ చేసుకొని తర్వాత ఇంట్లో దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టిన తర్వాత కనకధార స్తోత్రాన్ని 3 సార్లు చదువుకున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను కనకధార స్తోత్రం చదవడం. ఈ రోజు మా ఇంట్లో ఒక 5-6 శంకు పూలు పూసినాయి. వాటితోనే మంచి దేవుళ్ళని అలంకరించుకున్నాను. నెక్స్ట్ ఇల్లంతా మంచిగా ధూపం వేసుకుంటున్నాను. ధూపం వేసుకోవడానికి నేను స్టవ్ పైనే బొగ్గులను కాల్చుకున్నాను. ధూపం వేయడానికి నేను ధూపాన్ని ముందుగానే రెడీ చేసుకున్నాను. అందులో సాంబ్రాణి పౌడరు, గుగ్గిలము, దశాంగము అన్ని కలిపి మిక్స్ చేసుకొని ఒక పౌడర్ని ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటాను. ఇలా ఇంట్లో ధూపం వేసుకునేటప్పుడు మంచి బొగ్గులను కాల్చుకొని అందులో కొంచెం హాతికపూర బిళ్ళలు పౌడర్ వేసుకొని బిర్యానాకు, లవంగాలు, ఈ ధూపము అన్ని కలిపి వేసుకొని ఇలా మంట వచ్చే విధంగా ఉంచి ప్రతి ఒక్క రూమ్లలో ఈ ధూపాన్ని చూపించుకోవాలి. ఇలా బిర్యానీ ఆకు, లవంగాలు ఇలా కాల్చుకుంటూ మంట వచ్చే విధంగా చూపిస్తే వారంలో శుక్రవారం మరియు మంగళవారం ఇలా మన ఇంట్లో ధూపాన్ని వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి పోతుంది. ఇలా ప్రతి రూమ్లో కూడా మనం ధూపాన్ని చూపించుకుంటూ తర్వాత ఇంటి ముందు, గడప ముందు, గడపకి ఇంటి మొత్తానికి కూడా ధూపం చూపిస్తూ ఇలా మంటగా ఉన్నప్పుడే ఈ ప్లేట్ని తీసి ఇంటి బయట ఒక పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకి పోతుంది. అంతేకాకుండా ఇలా ఇల్లంతా ధూపం వేసుకోవడం వలన ఆ రోజంతా చాలా పాజిటివ్గా ఉంటుంది ఇంట్లో. ఇవన్నీ చేసుకోవడానికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఇవన్నీ చేసుకోవచ్చు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక వంట స్టార్ట్ చేశాను. మా బాబుకి బాక్స్ పెట్టాలి కాబట్టి ఇక తొందర తొందరగా వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను. ముందుగా పాలు పెట్టి 4 స్టవ్ల పైన 4 పెట్టేశాను. ఒక పక్కకి రైస్, ఇడ్లీ, చట్నీ.
తీసుకున్నా.
అవన్నీ అయ్యేలోపు టమాటా చారు కోసం టమాటాలు కట్ చేసుకున్నాను. టమాటాలు కట్ చేయడం అయిపోయిన తర్వాత మా బాబుకి మా వారికి ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టాను. ఇదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్ మీ దాకా రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.